నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ పరిధిలోని అమరవీరుల స్తూపం వద్ద వరంగల్ బీసీ యుద్ధబేరి సభ వాల్ పోస్టర్ ను ఆవిష్కరించిన ఉమ్మడి నల్గొండ జిల్లా బీసీ సమాజ్ అధ్యక్షులు బొడ్డుపల్లి చంద్రశేఖర్, వివిధ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి తీన్మార్ మల్లన్న గారు వరంగల్ సభని బీసీ కుల బాంధవులందరూ అధి అధిక సంఖ్యలో అధిక సంఖ్యలో పాల్గొని ఆ సభని విజయవంతం చేయవలసిందిగా బీసీ సంఘం ఎన్ని సంఘాలు ఉన్నా కూడా బీసీ సంఘ మన ఎజెండా మాత్రం ఎజెండా మాత్రం ఒకటి. ఎంతసేపు ఉన్నా కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ రాజ్యాధికారం వస్తుందనే విషయాన్ని మనం తెలంగాణ సమాజానికి రేపు వరంగల్ సభ ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఎంత ఎంతైనా ఉన్నది. కాబట్టి బీసీలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ సభని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను బీసీ సమాజ్ ఆధ్వర్యంలో.
హలో బీసీ చలో వరంగల్ బీసీల యుద్ధ భేరికి ప్రతి ఒక్కరూ అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి ఒక్క బీసీ బిడ్డ అందరూ ముందుకు కదలాలి. మన సద్ది మనమే మూట కట్టుకొని రాజ్యాధికార దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. అందరూ రాజకీయ చైతన్యం ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళు అందరూ ఈ కార్యక్రమానికి కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆధిపత్య కులాలు మనల్ని రాజకీయంగా, ఆర్థికంగా నిలువు దోపిడీ చేస్తున్నటువంటి కొంతమంది స్వార్థ నాయకులని మనం దృష్టిలో ఉంచుకొని మన రాజ్యాన్ని మనమే తెచ్చుకొని మన ఓట్లు మనమే వేసుకొని ఈ కార్యక్రమాన్ని రేపు రాష్ట్రం మొత్తం బీసీల వైపు చూస్తుంది. అదేవిధంగా రేపు వరంగల్ సభలో జరగబోయేటటువంటి మీటింగు దిశానిర్దేశం చేస్తుంది బీసీలని. అదేవిధంగా.
మిర్యాలగూడ అమరవీరుల స్తూపం దగ్గర చలో బీసీ హలో బీసీ చలో వరంగల్ సభను మన బీసీల ముద్దుబిడ్డ తీన్మార్ మల్లన్న రెండో తారీఖు నాడు వరంగల్ మహాగర్జనగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గర్జనకు సబ్బండ కులాలు, బీసీ కులాలన్నీ కూడా ఏకమై మరి రాజ్యాధికారం వైపు పోవాలని చెప్పి మిర్యాలగూడ పట్టణ రజక సంఘం నుంచి మేము కోరుతా ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రజకులందరం కూడా మరి బీసీ మన తీన్మార్ మల్లన్నకు మద్దతుగా మనందరం కూడా కదిలిపోవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. మరి అలా ఏకైక ఒకే ఒక్క మొగాడు మన బీసీలలో తీన్మార్ మల్లన్న, మాకు రెడ్ల ఓట్లు అవసరం లేదు, మా ఓట్లు మాకే అని చెప్పినటువంటి ఏకైక మొగోడు తీన్మార్ మల్లన్న. మరి ఆయనకు అండగా అన్ని బీసీ కులాలు కూడా ఏకమై మరి రేపు రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ కూడా బీసీనే కలవబోతుంది. అదేవిధంగా రాజ రేపు పంచాయతీ ఎలక్షన్లలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీల రిజర్వేషన్ మీద సిడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్సీ దాని మీద కొట్లాడే ఏకైక నాయకుడు మన తీన్మార్ మల్లన్న. అలాంటి నాయకుడిని మనం ఇక రాబోయే రోజుల్లో మనం ఆయన వెనక ఉండకపోతే మన బతుకులు ఉండవని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రేపు జరగబోయే బీసీ గర్జనను విజయవంతం చేయాలి. అగ్ర కులాలకు ఇది చెంప పెట్టులాగా ఈ సభ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎక్కడికక్కడ అన్ని కుల సంఘాలు ఇది మా సభ అని చెప్పి మీరందరూ స్వచ్ఛందంగా కదిలి రావాలని మరి బొడ్డుపల్లి చంద్రశేఖర్ అన్న గారు, అదేవిధంగా తమ్మడబోయిన అర్జున గారి నాయకత్వంలో మిర్యాలగూడ నాగార్జున సాగర్ నుంచి భారీగా తరలిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బీసీ, జై జై బీసీ.
వీడియో అదే కదా అధ్యక్షుడు.
ఉమ్మడి నల్గొండ జిల్లా బీసీ సందర్భంగా సన్మానం చేయడం జరుగుతుంది.
అందరం ఉద్యమాన్ని గట్టి చేద్దాం, తీసుకెళ్దాం ముందుకి.
ఆదివారం రోజున తీన్మార్ మల్లన్న గారు వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి వరంగల్ మహాసభ రెండు లక్షల మంది బీసీలతో వరంగల్లో జరిగే మహాసభకు బీసీలంతా తరలి రావాల్సిందిగా ఈరోజు మిర్యాలగూడ పట్టణ కేంద్రంలో బీసీల ఐక్యతతో మనం అందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. ఈరోజు వాల్ పోస్టర్ను కూడా విడుదల చేయడం జరిగింది. రేపు జరగబోయే సభను బీసీలంతా గర్జనగా విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
రేపు రాబోయే ఆదివారం రెండో తారీఖున మన తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నటువంటి బీసీ మహాగర్జనకు మన బీసీలందరూ ఏకమై హాజరై ఆ బీసీ గర్జనను జయప్రదం చేయాలని మేమందరం కోరుకుంటున్నాం. హలో బీసీ, చలో వరంగల్.
బీసీ సంఘం మన తీన్మార్ మల్లన్న గారు చేసే బీసీ గర్జనకు మన బీసీలంతా నూట నలభై ఏడు కులాలు బీసీలు ఏకమై ఈ సభను జయప్రదం చేయాలని ఈరోజు ఇక్కడ మిర్యాలగూడెంలో బీసీ సంఘాలు మరియు కుమ్మర తెలంగాణ పట్టణ అధ్యక్షులు గారు, అదేవిధంగా స్టేట్ సెక్రటరీ వేణుబాబు గారు, అదేవిధంగా జిల్లా జిల్లా అధ్యక్షులైన రాములు అని నేను అందరం కూడా బలపరిచి బొడ్డుపల్లి చంద్రశేఖర్ గారికి తీన్మార్ మల్లన్న గారు మరియు నూట నలభై కులాలకు అధ్య అధ్యక్షత వహించడానికి బొడ్డుపల్లి చంద్రశేఖర్ గారిని పదవి ఇచ్చినందుకు మా కుమ్మరి తెలంగాణ సంఘం తరఫున చాలా ధన్యవాదాలు చెప్తున్నాను నేను.
జై బీసీ.
జై జై బీసీ.
ఈ మహా యజ్ఞానికి బీసీ రాజ్యాధికారం కోసం, బీసీ సామాజిక న్యాయం కోసం, బీసీ సమానత్వ న్యాయం కోసం తీన్మార్ మల్లన్న గారి పిలుపు మేరకు హలో బీసీ చలో వరంగల్ ఈ కార్యక్రమానికి బీసీలు అందరూ రాష్ట్రంలో ఏ మూలలు ఉన్నా కానీ రేపు వరంగల్కి తరలి వచ్చి మన గొంతుని ఏకతాటిపై వినిపించేసి ఈరోజు ఒక బీసీ యొక్క గళాన్ని వినిపించాల్సిన అవసరం ఎంతైనా ఆసనమైంది. బీసీ సోదరులారా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఒకప్పుడు స్వాతంత్ర ఉద్యమం చేసినాం. ఆ రోజు మన సంపద విదేశీయులు దోసుకపోతున్నారని చెప్పేసి అని ఆ రోజు స్వాతంత్రం సాధించుకున్నాం. తర్వాత మన సంపద వేరే రాష్ట్రానికి, వేరే ప్రాంతానికి దోసుకపోతుందని చెప్పి తెలంగాణ ఉద్యమం చేసినాం. ఈ రోజు బీసీల కోసం ఉద్యమం చేసిన సమయం ఆసనమైంది. ఇలా ఉద్యమం చేసి మనము ఈ రోజు మన హక్కులు మనం సాధించుకోవడానికి మల్లన్న గారు ఈ రోజు వరంగల్లో మహాయజ్ఞ కార్యక్రమం చేశాడు. ఈ రోజు మనం తరలి మనం ఒకే గొంతుగా వినిపించాలని చెప్పి నా తరపు విజ్ఞప్తి చేస్తాను. యువకులారా, మీరు ఒక బీసీ యువకులు ఒకసారి ఎదుగుతున్న యువత ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఈరోజు మీ కళ్ళ ఎదుట ఎగిరే జెండాలని ఒకసారి మీరు పరిశీలించండి. మీరు ఖద్దరు కరెన్సీ రాజకీయాలను వదిలేసి రేపు మనం బీసీ బీసీ యొక్క రాజ్యాధికారం కోసం మన బాటలు వేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు చూసుకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ చూడండి, ఈరోజు పది శాతం రిజర్వేషన్ రాత్రికి రాత్రులు అమలు చేస్తున్నాం. ఎందుకంటే చట్టసభలో వాళ్ళు ఉండడం వల్ల. ఇవాళ ఏంటంటే ఇవాళ మనం బీసీలము ఒకటై ఒకతాటి మీకు వచ్చేసి రేపు మన గలాన్ని గర్జించకపోతే మనం ఇంకా చిన్న భిన్నం అయిపోతాం, బలహీన వర్గాలు ఇంకా బలహీనంగా ఉండిపోతాయి. రేపు మన భావితరాలు మన చిత్రహీనంగా మిగిలిపోతాయి. మన పూర్వీకులను ఒకసారి స్ఫూర్తిగా తీసుకొని మనం ఉద్యమించాల్సిన సమయాన్ని ఆసనమైంది సోదరులారా. మన రాష్ట్ర నలుమూలలు ఎక్కడున్నా కానీ రేపు చలో వరంగల్ తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.